I am from MPUPS Tajpur, secondary grade teacher. So my TLM is from the English subject from the second, second lesson at the zoo. So the whole concept of this TLM is whenever the lesson is completed, the student will do interaction with this board and the spinning wheel. And also we have some splash cards. So here usually the student will spin the wheel. One of you come, one of you come here. Boy. Come here. Okay, you spin the, wheel. spin the wheel. Okay. So, what is the number you got? 4 minus 0. 4 minus 0. What is the answer? 4 minus 0. How much? 4. Exactly correct. So, here the student will. No problem. So, the student will learn the mathematics. So, what I am saying, the concept is from english but the things will go around all the subjects so he will do 4 minus 0 multi addition subtraction and the answer is 4 now the student will identify the numbers 4 from the flash card identify the 4 from the flash card 4 4 get the 4 yes exactly correct please now the student has got the number 4 which is in the square shape the student will ask, uh, find out the four, uh, square shape in the chart identify the square shape um, give me a minute give me a minute I, where is the square shape of this color square shape of this color yes exactly correct now here the student has got one question how many animals are there in the forest now he has to count all the animals what are there in the forest so this is again goes to the science subject he will count math uh, subject he'll count all how many how many animals are there in this forest hello tell me. Ten. Huh? 10 10 animals exactly correct that is how the student will interact with the spinning wheel flash cards and the he will be uh, he will learn different things and ఫ్రామ్ దిస్ కాన్సెప్ట్ హీల్ హీల్ యూస్ హీస్ ఆల్ హీస్ డొమైన్ సైకోమోటార్ కోఆనేటివ్ ఓకే హీ లర్న్ ఆల్ ద డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఫ్రామ్ దిస్ స్టేఎల్ఎం థ్యాంక్ యూ సార్ దీంట్లో వచ్చే ఓకే నీకు చాయేడు ఉంది పిక్ చే తీసుకోడు పాయిడుంది సో టికెట్ పెట్టుకోకపోతే

ఇది నేను ఒక వర్కింగ్ మోడల్ తయారు చేసిన ఆపోజిట్ వర్డ్స్ ఇంగ్లీష్ పైన గుడ్ ఆపోజిట్ వర్డ్ బ్యాడ్ కరెక్ట్ ఆన్సర్కే బజర్ మోగుద్ది అదే ఇక్కడ వేరే దగ్గర వేరే చోట పెడితే బజర్ మోగదు నెక్స్ట్ లాంగ్ షార్ట్ డౌన్ అప్ ఓకే దీని ద్వారా పిల్లల్లో ఒక డెవలప్ చేయొచ్చు ఓకే మల్టీస్ తెలుగు మ్యాథ్స్ నెక్స్ట్ ఇయర్ మ్యాథ్స్ సార్ మ్యాథ్స్ నంబర్ లైన్ నంబర్ లైన్ నంబర్స్ అప్ టు ఫిఫ్టీ వర్క్ బిఫోర్ నంబర్స్ ఆఫ్టర్ నంబర్స్ నియరెస్ట్ నంబర్స్ అడిషన్స్ సబ్ట్రాక్షన్స్ డివిజన్స్ కూడా ఈ నెంబర్ లైన్ ద్వారా నేర్చుకోవచ్చు ఓకే నెక్స్ట్ అక్షరాలతో సరళ పదాలు తయారు చేయడం సెవెన్ వన్ త్రీ సెవెన్ ఏముంది మనకు సెవెన్

नाइन टेबल्स ओनली ओके थ्री नाइन टेबल्स में एट टेबल एट वन जा एट एट वन जा एट एट टू जा सिक्सटीन एट टू जा ट्वेंटी फोर नेक्स्ट अन्य टेबल नाइन वर्क में इधर अंदर बिफोर नंबर बिफोर नंबर आफ्टर नंबर्स वन आफ्टर हाँ नाइन आफ्टर आफ्टर फाइव सिक्स आफ्टर फाइव सिक्स बिफोर फाइव बिफोर फोर फोर बिफोर ओके हाँ ओके

మనం నిత్య జీవితంలో ఉపయోగించే అన్ని కూడా మెజర్మెంట్స్ మార్నింగ్ పొద్దున్నే పాల ప్యాకెట్ కోసం వెళ్తాం కదా మనము లీటర్స్లో అలా తెచ్చుకుంటూ ఉంటాము ఇవి పాలు ఇది కూల్ డ్రింక్స్ కూడా చూస్తూ ఉంటాం మనం లీటర్స్లో ట్వంటీ ఫిఫ్టీ ఎంఎల్ అలాంటివి చిన్న బాటిల్స్ ఉంటాయి లీటర్ ఫిఫ్త్ క్లాస్ వన్ లీటర్ ఈజ్ కాల్ హౌ మేనీ మిల్లి లీటర్స్ టూ థౌసండ్ మిల్లి లీటర్స్ ఓకే కేజీ ఫైవ్ హండ్రెడ్ వన్ కేజీ ఈజ్ లిక్విడ్స్ని మనం ఎందులో కొలుస్తామంటే లీటర్స్ మిల్లి లీటర్స్లో మనం చెప్తాం లిక్విడ్స్ వే ఇవి సాలిడ్స్ సాలిడ్స్ అంటే మనము బరువులను చూస్తాం కదా మేము వెయిట్ని చెక్ చేస్తాం కదా పప్పు కోసం మీ మమ్మీ చక్కెర తీసుకురామని అనుకోండి లో ఇవ్వమంటారు కదా అవన్నీ ఇవ్వనమాట ఓకేనా ఇవి జాతీయ చిహ్నాలు జాతీయ చిహ్నాలు నేషనల్ సింబల్స్ మన దేశం ఏంటి ఏ దేశం మనది భారతదేశం ఇండియా ఇది మన జెండా మన జెండాలు ఎన్ని రంగులు ఉన్నాయి మూడు రంగులు ఉన్నాయా ఒకటేంటి ఆరెంజ్ వైట్ గ్రీన్ ఆరెంజ్ ఎందుకు తీసుకున్నాము అంటే మన దేశం కోసం చాలా మంది ప్రాణాలను కోల్పోయారు అనమాట వాళ్ళ గుర్తుగా ఆరెంజ్ కలర్ అనమాట ఇది వైట్ ఎందుకు తీసుకున్నామంటే మన దేశంలో ఎప్పుడు శాంతి భద్రతలు మంచిగా ఉండాలి అని చెప్పేసి వైట్ని తీసుకున్నాము గ్రీన్ ఎందు అంటే మన దేశంలో పంటలు బాగా పండుతాయి కదా పచ్చని పంటలతో మన దేశం బాగా వెలుగుతుందని చెప్పేసి గుర్తులను తీసుకున్నాం మనం జాతీయ జెండాలో ఇవన్నీ మన నేషనల్ సింబల్స్ జాతీయ గీతం ఏంటి మనది జాతీయ గీతం జనగణమన జాతీయ పక్షి ఏంటి నెమలి జాతీయ వృక్షం ఏంటి మర్రి చెట్టు జాతీయ జంతువు ఏంటి పులి జాతీయ ఫలం అంటే పండు ఏంటది మ్యాంగో జాతీయ చిహ్నం ఏంటి మూడు సింహాలు ఓకేనా జాతీయ సముద్ర జంతువు కూడా ఉంటుంది ఆక్వాటిక్ ఎనిమల్ ఇది డాల్ఫిన్ ఇది వచ్చేసి ఓకేనా ఇవి మన జాతీయ చిహ్నాలు అనమాట మీకు ఇగో ఇది మన ఫ్యామిలీ మై ఫ్యామిలీ అండ్ మై హౌస్ మన హౌస్ లో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉంటాం కదా త్రీ మెంబర్స్ మదర్ అండ్ యూ yes nuclear very good Brother, sister very good okay, okay. Good. some families are small families some families are big families mm -hmm. uh, father mother brother sister these are called nuclear, brother, nuclear or family brand. or small family this is giant family in this grandmother grandfather also will be there okay this is magic box mm. magic box mm. Mm. one quintal this is what one quintal one quintal means వెయ్యి ఇలా వెయ్యి క్వింటాల్ ఇలా ఉంది కదా ఇందులో ఇలా రాలేదా హండ్రెడ్ కేజెస్ ఇలా వస్తుంది వన్ క్వింటాల్ అంటే హండ్రెడ్ కేజెస్ ఇప్పుడు థౌజండ్ ఎంఎల్ కదా థౌజండ్ ఎంఎల్ వేయండి మంచిగా వేయండి వన్ లీటర్ థౌజండ్ ఎంఎల్ థౌజండ్ మిల్లీ లీటర్స్ ఈజ్ ఈక్వల్ టు వన్ లీటర్ ఇది మ్యాజిక్ బాక్స్ ఓకే థ్యాంక్ యూ రామ్నగర్ సార్ భువనగిరి లోకల్ ఇది ఒత్తులేదు సార్ తలకట్ తీరగాలిది మొత్తం ఇది మనం కాన్సెప్ట్ మొత్తం పక్షులతో తీసుకున్నాం సార్ మీకు తలకట్ నుంచి కూడా చివరి వరకు మొత్తం రొటేట్ చేస్తాం అంటే ఇప్పుడు చూడండి ఐత్వం ఐత్వం ఇది పిక్చర్ ఇది ఏంటి రా అని చెప్పకుండా పిల్లోడు అడుగుతాడు ఇది చూ పిక్చర్ రూపాయన చెప్తాడు మైనా అని దీని దేంతో స్టార్ట్ అవుతుంది ఐత్వం దాని ఇది ఇంకోటి దీనిపైన మనము మన రిలేషన్షిప్ తీసుకొని అమ్మ ఇట్లా మా వత్తులు కూడా నేర్పడం జరిగింది సార్ ఓకే ఇట్లా వస్తుంటే ఇగో ఇక్కడ ఇగో అమ్మ మా ఉత్వాలు కూడా నిత్వాలు నిత్వం రైట్ ఇట్లా ఇది వచ్చేసి మ్యాథ్ సార్ మ్యాథమెటిక్స్ స్నేక్ అండ్ ల్యాడర్ సార్ ఇది రెగ్యులర్గా మనం ఏంటంటే మన పిల్లలు యూజ్ చేస్తారు కదా దానికి కొంచెం డిఫరెంట్గా మనకి ప్లస్ మైనస్ అడిషన్స్ సబ్స్ట్రాక్షన్స్ ప్లస్ అసైండింగ్ ఆర్డరు డిసైండింగ్ ఆర్డరు ఇవన్నీ కూడా దీంట్లోనే నెంబర్ మిస్సింగ్ ఇవన్నీ దీంట్లో కవర్ అయితే సార్ థ్యాంక్ యూ